మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ ఈ మాటలు తీసుకుని దేవుడు మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకొని రోజంతా కూడా దేవుని యొక్క కృపలు మనం నడుద్దాం. దేవుని పిల్లారా, రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి ఆయన మాటలు వినగలిగే స్థితి గ్రహించగలిగే హృదయం మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామముల తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు, వందనాలు, ఆరాధన సమర్పించుకుంటూ మరి ఈ దినం ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడు ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లరా, సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయం రెండో వచనంలో రాయబడింది, యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు గలవాడే అని రాయబడింది. దేవుని పిల్లలు, అంటే ఒక యథార్థవంతుడు మనం చూసినప్పుడు వాడు దేవుని యందు భయభక్తులు గలవాడని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఇదిగో మాటలో యథార్థత, చూపులో యథార్థత, ఆలోచనలో యథార్థత. దేవుని పిల్లారా, చూపులో యథార్థత అని మనం ఎలా చూడగలుగుతున్నామంటే, ఇదిగో దేవుని పిల్లారా, కొంతమంది తన భార్యని ఏ దృష్టితో చూస్తాడో పొరుగువారిని, పొరుగువారి పిల్లల్ని కానీ భార్యలు కానీ అదే దృష్టితో చూస్తాడు దేవుని పిల్లారా. కానీ యథార్థవంతుడైతే ఎలా చూస్తాడో తెలుసా? తన తల్లిని ఏ దృష్టి దృష్టి తల్లి యందు ఏ దృష్టి కలిగి ఉంటాడో అదే చూపు దృష్టి ఎదుటివారి ఎడల కలిగి ఉంటాడు దేవుని పిల్లరా. యథార్థవంతుడు ఎదుటివాడిది ఏదిని ఆశించడు, ఏది కావాలని కోరుకోడు, వాడికి నష్టం కలుగు చేయాలని అనుకోడు. అందుకని అంటున్నాడు, యథార్థవంతుడు యెహోవా యందు భయభక్తులు గలవాడుగా ఉంటాడు అన్నాడు. కనుక యథార్థమైన ప్రవర్తన, ఆలోచన, చూపు, నడవడికి కలిగి యెహోవా యందు భయభక్తులు కలిగిన వారుగా మనం జీవిస్తే నిత్య జీవానికి వెళ్ళే అవకాశం మనకుంటుంది. అట్టి జీవితం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కలిగి ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమ కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు. నైనా యథార్థవంతుడు యెహోవా యందు భయభక్తులు గలవారని చెప్తున్నావు. అట్టి యథార్థత భూమి మీద మేము అందరము కలిగి తండ్రి నీ యందు భయభక్తులు కలిగి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యమేమని అడుగుతున్నా తండ్రి. నైనా ఏ కుటుంబాల్లో అయితే అప్పులతో బాధపడుతున్నారో అట్టి కుటుంబాలను కృపతో జ్ఞాపకం చేసుకొని అప్పుల నుంచి విడుదల పొందటానికి వాళ్ళకు కావాల్సిన ఒక మార్గాలు మీరు తెరవమని అడుగుతున్నైనా, ఉద్యోగాలకు వెళుతున్న బిడ్డల్ని, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని, కూలి పనులు, చేతి పనులు చేసుకుంటున్న బిడ్డల్ని, చదువులకు వెళ్తున్న బిడ్డలను కృపతో జ్ఞాపకం చేసుకొని రాకపోకల కృప చూపి మంచి ఆరోగ్యం దయచేసి మీరు మహిమ తెచ్చుకోమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.